హలో అండి, అందరికీ నమస్తే. మనం ఎప్పుడూ ఇంట్లో బిర్యానీ పులావులు చేసుకొని తింటూనే ఉంటాం కదా. కానీ అప్పుడప్పుడు మనకి వంట చేయడానికి కొంచెం బద్ధకంగా అనిపించినా, లేదా టైం తక్కువగా ఉండి పిల్లల లంచ్ బాక్స్లోకి ఏదైనా ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తున్నా, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడైనా సరే మనకి ఇలా గనక రైస్ చేసుకొని మనం ఉట్టిగా అయినా తినొచ్చు, లేదా ఏదైనా పెరుగు రైతా చేసుకొని అయినా పక్కన పెట్టుకొని ఈజీగా తినేయొచ్చు అన్నమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేను దీనికోసం అయితే బిర్యానీ స్పైసెస్ తీసుకున్నాను. అలాగే కూరగాయ ముక్కలు, క్యారెట్, బంగాళదుంప, స్వీట్ కార్న్, బీన్స్, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అయితే తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని రైస్ కుక్కర్ అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం అంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులో చిటికెడంత పసుపు వేసుకున్నాను. కూరగాయ ముక్కలు అవి కొంచెం మగ్గటానికి కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, ముందుగానే ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనకి రైస్కి సరిపడా సాల్టు, అలాగే కారం, ఇంకొంచెం అంత ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అవి బాగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకున్నాను. రైస్కి నేను మూడు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటర్ అయితే నేను యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మనకి ఈ స్టేజ్లోనే సాల్ట్ కానీ కారం కానీ ఏమన్నా చాలకపోతే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడుకుతూ ఉండంగా మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి అడుగు నుంచి బాగా కలపాలి. అంటే మనకి రైస్ విరగకుండా స్లోగా కలుపుకోవాలన్నమాట. అలా కలిపితే మనకి మసాలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అలా కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా పొడి పొడిలాడుతూ ఉండే వెజ్ మీల్మేకర్ రైస్ అయితే రెడీ అవుతుంది. మనకి ఈ మీల్మేకర్ రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.